Hello everyone, welcome back to our channel Krazy Sisters. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటో అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నాం?
ఇవాళ ఈరోజు నల్ల కారపొడి
అంటే కారపొడి నల్లగా ఉంటుందా?
కొంచెం ఉంటుంది. ఇది రైస్లో కూడా బాగుంటుంది. ఇది కొంచెం టిఫిన్స్లో కాకుండా మామూలు వేడన్నలో పొడేసుకొని నెయ్యి వేసుకుంటే సూపరు.
ఓకే, టిఫిన్స్లోనే.
టిఫిన్స్ అన్నిట్లో అది పెసరట్టు అవని, మినపట్టు అవని, గుంట పునుగులు అవని, ఉప్మా అవని, ఉప్మాలో కూడా బాగుంటుంది.
ఓకే, పైన ఇలాగా.
ఇడ్లీ మెయిన్ అంటారు, కానీ వీటన్నిట్లో వేసుకొని నెయ్యి మెయిన్ వేసుకోవాలన్నమాట. అది వేసుకొని తింటే మటుకు సూపర్.
ఓకే, మరి ఇంకెందుకు లేటు, మన సబ్స్క్రైబర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు.
అయితే ఒకటి ఇది ఆంధ్ర కానీ తెలంగాణ రెండు రాష్ట్రాలు ఇష్టమైన పొడి కారపొడి.
సో ఈరోజు మనం రెండు రాష్ట్రాలు ఇష్టపడబోయే ఒక రెసిపీని చేయబోతున్నాం. సో ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. ఓకే అమ్మా, మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దామా?
సరే,
సో ఈ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి?
ధనియాలు 2 కప్స్, పొట్టు మినపప్పు ఉంటుంది పద్ధతి, అది 1 కప్పు, మిరపకాయలు దగ్గర దగ్గరగా 20 ఉండాలి, 20 ఎండుమిర్చి, కొంచెం నిమ్మకాయంతో చింతపండు, జీలకర్ర 2 స్పూన్లు, పచ్చెనపప్పు 3 స్పూన్లు, సాల్ట్ ప్లస్ ఏమో వెల్లుల్లి.
ఓకే. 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 ఓకే.
అయితే ఇవి వేయించి కరివేపాకు, ఇవి వేయించడానికేమో ఆయిల్ ఉండాలి కొంచెం.
కొంచెం.
లాస్ట్లో పొడి చేశాక నెయ్యి వేసి, నెయ్యి కూడా ఉంది ఇక్కడ, నెయ్యి వేసి అప్పుడు పొడి చేసిన నెయ్యి వేపితే కలర్ అప్పుడు బ్లాక్ కలర్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే, స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఏమేయాలి?
ఫస్ట్ ఆయిల్ చూడు కొంచెమే, ఎందుకంటే ఇది వేపడానికి లైట్గా. ఫస్ట్ ధనియాలు 2 కప్స్ ధనియాలు అన్నానుగా, ధనియాలు 2 కప్స్ వేయాలి.
తర్వాత ధనియాలు వేపాలా?
ధనియాలు మంట తగ్గించి అలాగా స్మెల్ వస్తుంది కదా, మంచి స్మెల్ వచ్చే వరకు అలాగా వేపుతుండాలి కొంచెం దూరం ఉండి.
ఓకే
దీంట్లో కారపళ్ళు కూడా ఎన్నో రకాలు ఉంటాయి.
ఓకే.
ఇది ఏంటంటే కొంచెం అందరూ ఇష్టపడే ఫేమస్ అయిన కారపొడి, ఇది నల్ల కారపొడి. కొందరు ఇంకా ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది మనం, ఎందుకంటే అవసరంలా
ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? ఫ్రిడ్జ్లో అవసరం లే. ఇప్పుడు ఇది ఎంతవరకు వేపాలమ్మా?
నీకు మంచి సువాసన వచ్చేంత వరకు వస్తుందా.
వస్తుంది. మంచి వాసన వస్తుంది.
చాలా మంచి స్మెల్ వస్తుంది.
ఎందుకంటే ఈ వేపుల్లోనే ఉంటుంది రుచి అంతాను.
ఓకే,
ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు. మెయిన్ దీనికి ఏంటంటే పొట్టుపప్పు ఉండాలి.
నల్ల మినపప్పు.
నల్ల మామూలు బద్దపప్పు ఉంటే మళ్ళీ బాగోదు.
నెక్స్ట్ ఇంకేం వేయాలి? ఇవి తీసేయాలా?
జస్ట్ దాంట్లో పంపే. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని
మళ్ళీ కూడా ఒక అర స్పూన్ ఆయిల్ అంతే. నెక్స్ట్
నెక్స్ట్ ఇలా మినపప్పు వేసుకొని, మినపప్పు
మినపప్పు. మినపప్పు కప్పు అన్నాం కదా,
ఒక కప్పు మినపప్పు,
ధనియాలు 2 కప్స్ అయితే మినపప్పు 1 కప్పు.
ఇది కూడా కొంచెం నూనె.
ఇది కూడా మీడియం సైజులోనే వేపాలి.
ఓకే, ఇది వేపిన తర్వాత నెక్స్ట్ ఇంకెండుమిర్చియా?
ఇది అయిపోయింది. శనగపప్పు వేపాలి. ఆపే.
ఏం చేస్తున్నావమ్మా?
నల్ల కారపొడి ఇడ్లీలోకి, దోశల్లోకి నువ్వు పొడి పొడి అంటుంటావు కదా, టిఫిన్లోని పొడి
ఆ, అబ్బా, స్మెల్ బాగా వస్తుంది.
బాగా. దీంట్లో రైస్ కూడా తినచ్చు.
Hi Viggy.
Hi.
Okay, cycling అయిపోయిందా?
అయిపోయింది ఇప్పుడే.
సో ఏం రెసిపీ చేస్తుంది ఈరోజు అమ్మ?
నాకేం తెలుసు అసలు, కొత్తగా చేస్తుంది.
nallakarampodi నువ్వు కందిపొడి తింటావు కదా రైస్లో,
నల్ల కారపొడా? అది నా ఫేవరెట్ కదా.
అలాంటిదే
ఇదేమో nallakarampodi కూడా రైస్లో తినచ్చు.
వేసుకున్నాం అమ్మ. నెక్స్ట్ ఏం వేపాలి?
వేపేసాక మళ్ళీ శనగపప్పు, అది కూడా చెప్పాను కదా, 2 స్పూన్లు 3 స్పూన్లు పెట్టుకోవాలి శనగపప్పు.
శనగపప్పు కూడా వేపాలా కొంచెం?
ఇవన్నీ లో ఫ్లేమ్లో వేసుకున్నా వేపుకుంటే ఆ స్మెల్ దీనికి వేపడంలోనే ఉంటుంది స్మెల్.
లో ఫ్లేమ్లో వేపుకుంటుండాలి, మాడితే మళ్ళీ టేస్ట్ పోతుంది. ఓకే, ఈ రెండు ఇందులో వేసేసి ఎక్కువ వేగనవసరం లేదు, కొంచెం దోరగా తీసేయచ్చా?
కొంచెం వేపాక ఆయిల్లో పెట్టేస్తే ఇంకా అదో రుచి ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లా, ఎందుకంటే ఇప్పుడు ఎండుమిర్చి దగ్గర దగ్గర 20 కానీ 20 కానీ 15 కానీ కారం బట్టి,
ఓకే, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి కారం బట్టి ఎవరికి ఎంత కారం కావాలో.
మిరపకాయలు బట్టి. కొన్ని మిరపకాయలు నేనైతే 20 వేసాను.
ఓకే, మా నెక్స్ట్ ఇంకా?
లాస్ట్ కరివేపాకు.
ఓకే ఓకే,
కరివేపాకు కూడా చిట్టుపట్లు ఆడుతుండాలి. అది కూడా చక్కగా కరకరలాడేటట్టు పొడి పొడిగా అయిపోద్ది ఆయిల్ కదా. ఇదే లాస్ట్ ఇంకా అప్పుడు అన్నీ వేపేసినట్టే కదా, ఆ వేడికి వేగిపోద్ది. ఒకసారి వేపేసినవన్నీ ఒకసారి చూడు, అవన్నీ వేపాం కదా.
ఓకే,
చింతపండు, ఎండుమిర్చి, సాల్ట్ ఇవి మిక్సీ చేసినప్పుడు వేసుకోవాలి.
ఇవన్నీ మిక్సీ చేసినప్పుడు వేసుకోవాలి.
మిక్సీ అయిపోయిన తర్వాత నెయ్యి వేసి ఈ పొడి దాంట్లో వేసేయాలి.
ఓకే, అయితే కొంచెం చల్లారాక ఇంకా మిక్సీయేగా?
మిక్సీ
మా చల్లారిపోయిందా?
చల్లారిపోయింది చూసా కదా. ఇప్పుడు నిమ్మకాయ కూడా, నిమ్మకాయ అంత నిమ్మకాయ కన్నా కొంచెం కొంచెం
ఓకే,
చింతపండు ప్లస్ సాల్ట్ కొంచెం ఎల్లుల్లిపాయలు అప్పుడే వేయకూడదు, తర్వాత వేయాలి. ఇప్పుడు
ఇప్పుడు మిక్సీ చేసేయాలా? మిక్సీ అయిపోయిందా?
అయిపోయింది. మనం నెయ్యి పెట్టాం కదా, నెయ్యి
ఇప్పుడు నెయ్యి ఇందులో వేస్తామా ఏంటి?
1 స్పూన్ నెయ్యి. చూడు పొడి పొడి అదే నెయ్యి చూసావా, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి బాగా వేడయ్యాక
ఇదే నా పొడి? ఓకే. చాలా ఘాటుగా ఉంది.
ఇప్పుడు ఇది దీంట్లో వేసేది.
ఏంటి లోపల ఇడ్లీ కూడా పెట్టేసావా?
మరి ఇడ్లీ పెట్టేసాను, ఇడ్లీ అడుగుతున్నాడు.
ఓకే, టేస్ట్ చేయడానికి
ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ దాకా ఆపాలి.
వేగనివ్వాలి. ఉండలు కట్టకుండా కలుపుకోలేము.
అప్పుడు ఇది ఉండలు కట్టదు. చూసావా, ఇదిగో నీకు స్మెల్ వస్తుందా?
సో మంచి స్మెల్ వస్తుంది.
మనం నెయ్యి వేసాం కాబట్టి
సో ఇంకా అలా కలిపేసుకొని ఇంకంతేనా?
ఆపేయడం. ఇంకా ఆపేసి కొంచెం
కొంచెం చల్లారనివ్వాలి.
చల్లారాక గాజు సీసాలో తీసేస్తే బయట ఉంచి
గాజు సీసాలో
గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే, అది బయటే ఉంచాలి, పెట్టక్కర్లా.
ఫ్రిడ్జ్లో అట్లా పెట్టడానికి లేదు. ఓకే.
అమ్ములు వేడి వేడి ఇడ్లీ నెయ్యి వేసాను, కారపొడి వేసుకొని
ఓ సూపర్. వేడి వేడి ఇడ్లీ నల్ల కారపొడి. సో టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దామా?
చూడు, కారం ఎక్కువైందా?
చాలా అంటే చాలా బాగుందమ్మా. కంటిన్యూస్గా 4 ఇడ్లీలు తినేయాలనిపిస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ 4 ఇడ్లీని కూడా నేను కంప్లీట్ చేసేయాలి ఫాస్ట్గా. సో మీరందరూ కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రెసిపీతోనూ మంచి ఎపిసోడ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.